ఏపీలో ఎన్నికల వాతావరణం ఆల్మోస్ట్ అసలు ఇక వేడి మామూలుగా లేదంటే కూడా అతిశయోక్తి కాదు. అయితే వైసీపీ పార్టీ అభ్యర్థుల్ని ప్రకటిస్తూ ఉంది. అలాగే జనసేన టీడీపీ కూటమి కూడా 99 మంది అభ్యర్థుల్ని ప్రకటించడం జరిగింది. ఇదంతా ఒక ఎత్తు అయితే జనసేనాని pawan kalyan గారు ఈసారి ఎక్కడ నుంచి పోటీ చేస్తాడు, ఏ నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తారనేది ఇప్పుడు సర్వత్రా ఒక రకమైన ఆసక్తి ఉంది అనడంలో అది అతిశయోక్తి కాదేమనేది నా అభిప్రాయం. ఎందుకంటే 2019లో జనసేన పార్టీ ఒంటరిగా పోటీ చేసింది ఏపీలో. మరి ఎక్కడ అంటే ఒకే ఒక్క స్థానం ఆడ గెలవడం జరిగింది. ఆ గెలిచిన మరి ఆ రేపాక ఆయన జనసేన ఎమ్మెల్యే వైసీపీలోకి వెళ్ళిపోవటం కూడా జరిగింది. ఈ మధ్య గెలిచిన మా ఒక్క ఎమ్మెల్యేని కూడా లాగేసుకున్నావు కదా జగన్ అని చెప్పి తాడేపల్లి గూడెం సభలో pawan గారు విమర్శించడం కూడా చూసాం. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు గతంలో మరి 2019లో pawan kalyan రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు. ఒకటి విశాఖపట్నంలోని gajuvaka నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. రెండవది మరి పశ్చిమ గోదావరి ఇక్కడ భీమవరం నుంచి పోటీ చేయడం జరిగింది. ఏదో ఒక దాంట్లో నుంచి ఆయన నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా pawan kalyan గెలుస్తాడు, మోస్ట్లీ అంటే భీమవరం నుంచి ఆయన గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి పరిశీలకులు కానీ అంచనాలు వేయడం జరిగింది. కానీ మరి రెండు చోట్ల pawan kalyan ఓడిపోవడం జరిగింది. నిజంగా అది ఒక పార్టీ అధినేతకి చెప్పాలంటే నిజంగా అది భరించలేని బాధ అనే చెప్పాలి. ప్రత్యర్థి పార్టీలకి బ్రహ్మాస్త్రంలే దొరికినట్లే. ఎందుకంటే రెండు చోట్ల నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పుడు అది ఏమవుతుంది మనం చూసాం. pawan కళ్యాణ్ని విమర్శించినప్పుడు మరి వైసీపీకి రాజకీయ పరంగా మరి వైసీపీ యొక్క ఐడియాలజీని, ఆ పార్టీ విధానాలని pawan kalyan గారు మొదటి నుంచి విమర్శిస్తున్నటువంటి వాతావరణం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు జగన్ని అధికారం నుంచి దింపడమే ధ్యేయం, అందుకే పొత్తు పెట్టుకున్నా అని చెప్పడం కూడా మనం చూసాం. సరే, pawan kalyan అప్పుడు జనసేన ఎదిగితే ఆ పార్టీ వైసీపీకి ఎక్కడ ప్రమాదం అవుతుందనే భయం ఆ పార్టీ అధినాయకుల్లో ఉన్నటువంటి ఉంది అనేది మరి జనరల్గా కనిపిస్తున్నటువంటి ఒక అభిప్రాయం. కాబట్టి pawan kalyan గెలవకూడదు, ఆయన ఓడగొడితే ఆయన మాట్లాడినా కూడా అసలు ఒక్క చోట నుంచి కూడా గెలవలేని నువ్వు ఏం మాట్లాడతావు అని ఎద్దేవా చేయొచ్చు అనే వెర్షన్ ఉంటుంది కదా, అట్లానే చేయటం కూడా మనం చూసాం. అయినా కూడా ఆయన మొదట్లోనే మరి పార్టీ పెట్టినప్పుడే గెలుపు ఓటములకు అతీతంగా నేను 25 ఏళ్ళు సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పడం ఈజీయే కానీ రెండు చోట్ల నుంచి ఒక పార్టీ అధినేత పోటీ చేసి ఓడిపోతే అది తట్టుకోవడం, అది గెలవగల అవకాశం ఉండి, సామర్థ్యం ఉండి, సామాజిక సమీకరణలు, ఓటు బ్యాంకు, కుల సమీకరణలు అన్నీ మరి కలిసి వస్తాయి అనుకున్నటువంటి భీమవరంలో ఆయన ఓడిపోవడం అనేది ఆయన కూడా డైజెస్ట్ చేసుకోలేకపోయారు. సో మరి ఇప్పుడు ఇంతవరకు pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేస్తారనేది ఒక క్లారిటీ అయితే రాలేదు. కానీ ఇప్పుడు లేటెస్ట్గా ఒక స్టేట్మెంట్, ఈసారి భీమవరం నుంచి ఎవరు పోటీ చేసినా గెలవాలి, ఆ క్యాండిడేట్ జనసేన టీడీపీ కూటమి నుంచి జనసేన నుంచి అయినా గెలిచి తీరాలి అని చెప్పి ఆయన చెప్పడంతో ఈసారి మరి pawan kalyan గారు ఖచ్చితంగా మళ్ళీ భీమవరం నుంచి పోటీ చేసే అవకాశం ఉందనేది ఒక చిన్న ఫీలర్ వదిలినట్టుగా అనిపించింది మరి నాకైతే. సరే, ఆయన ఫైనల్గా ఎక్కడ నుంచి పోటీ చేస్తారు అనేది వేచి చూడాలి. కానీ మిగిలిన ఎక్కడో నుంచి పోటీ చేయడం కంటే కూడా ఎక్కడైతే ఆయన ఓడిపోయాడో, ఎక్కడైతే ఆయన ఓడగొట్టారు ప్రత్యర్థి పార్టీ వాళ్ళు అని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే చూసాం మనం 2019లో చూస్తే అక్కడ మార్జిన్ ఎంత అంటే pawan kalyan గారి మీద గెలిచినటువంటి గ్రంథి శ్రీనివాస్ వైసీపీ పార్టీకి చెందిన గెలిచిన ఎమ్మెల్యే ఒక 10,000 ఓట్లు మధ్య డిఫరెన్స్ అన్నమాట. అంతే, 61,000 pawan kalyan గారికి ఓటు పోలైంది జనసేన పార్టీ తరఫున. అటువైపు వైసీపీ పార్టీకి 71,000 ఓట్లు పోటైనాయి ఆల్మోస్ట్, ఇంకొంచెం అటు ఇటుగా. థర్డ్ ప్లేస్లో తెలుగుదేశం పార్టీ రామాంజనేయులు గారు నిలబడ్డారు. టీడీపీ ఆడ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. అఫ్కోర్స్ 2019లో చాలా చోట్ల గోదావరి జిల్లాల్లో మరి టీడీపీ జనసేన పోటీ పడి దగ్గర థర్డ్ ప్లేస్కి వెళ్ళడం కూడా మనం చూసాం. ఘోర పరాజయంలో అప్పటి పరిస్థితులు అప్పుడు అట్లా ఉన్నాయి. కానీ ఇప్పుడు మరి జగన్ గారు చేస్తున్నటువంటి విధానాలు అవి కొంత పార్టీ మీద వ్యతిరేకత సంతరించుకోవడంతో టీడీపీ జనసేన కూటమి అవడంతో మరి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి వాతావరణం కనిపిస్తున్న నేపథ్యం. దానికి తోడు ఎక్కడో మరి రెండు నియోజకవర్గాలు కాకుండా మరి ఎందుకంటే pawan kalyan అంటే మిగిలిన రాజకీయ నాయకులు వేరు, pawan kalyan ఒక పొలిటీషియన్గా ఆయన ప్రజలు చూస్తున్నటువంటి విధానం వేరు. ఇప్పుడు ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడి నుంచి పోటీ చేసి గెలిస్తేనే ఒక గట్టి సంకేతం ఇచ్చినట్లు అవుతుంది అనేది కూడా ఆయన ఆలోచనగా ఉన్నట్టుగా అయితే భావించవచ్చు. ఎందుకంటే వేరే చోట నుంచి పోటీ చేస్తే మళ్ళీ అక్కడ నుంచి ఎక్కడైతే ఆయన ఓడిపోయాడో అక్కడ నుంచి చేస్తే ఓడిపోతారు కాబట్టి భయపడి మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళిండని చెప్పి ప్రత్యర్థులకి అస్త్రం ఇచ్చినట్టు కూడా అవుతుంది. కాబట్టి దానికంటే ఆయన ఖచ్చితంగా ఈసారి లాస్ట్ టైమే ట్రయాంగిల్ ఫైట్లోనే 10,000 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఈసారి పరిస్థితులు మారినాయి, వైసీపీ పార్టీ మీద వ్యతిరేకత ఉంది. సో కాబట్టి ఖచ్చితంగా మరి ఇప్పుడు ఆడ జనసేన టీడీపీ కూటమి ఉంది కాబట్టి ఆబ్వియస్గా 100కి 90% ఆ పర్టికులర్గా భీమవరం నుంచి మరి పోటీ చేస్తే pawan kalyan గారు గెలిచే అవకాశాలు 95% ఉన్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. మారిన రాజకీయ పరిస్థితులు నేపథ్యంలో 2019 అప్పటి పరిస్థితులు వేరు. అప్పుడు అన్నీ కూడా వైసీపీకి జగన్ గారికి ఒక వేవ్ నడిచింది. ఆ వేవ్ ముందు మిగిలిన ఏవి నిలబడలేదు. సో ఇప్పుడు పరిస్థితులు మారినాయి. జగన్ గారిని ఆయన పరిపాలన విధానాన్ని చూశారు కాబట్టి ఇప్పుడు ప్రజలకి మెజారిటీ ఆఫ్ the urban ప్రజలకి జగన్ గారి యొక్క ఐడియాలజీ, ఆయన యొక్క పరిపాలన విధానం కనెక్ట్ కాలేదు, డిస్కనెక్ట్ అయినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి కొంత కాదు ఎక్కువగానే యాంటీ ఇన్క్యూంబెన్సీ డెవలప్ అయిన సిచ్యువేషను మనకి సర్వేల్లో కనబడుతుంది. సో మొత్తం మీద ఎక్కడి నుంచో పోటీ చేసేదానికంటే pawan kalyan గారు ఈ gajuvaka లేదంటే భీమవరం నుంచి పోటీ చేసి, లేదంటే వీలైతే రెండు చోట్ల నుంచి, లాస్ట్ టైం ఎక్కడైతే రెండు చోట్ల నుంచి 2019లో ఆయన గెలిచి పోటీ చేసి ఓడిపోయిండో, ఇప్పుడు రెండు చోట్ల నుంచి పోటీ చేసి, సరే ఇప్పుడంటే సీట్లు సంఖ్య పరిమితం ఉంది కాబట్టి రెండు చోట్ల నుంచి చేస్తే మళ్ళీ అది అప్పుడు ఎక్కడి నుంచైనా 175 నియోజకవర్గాలు అన్నిటికీ పోటీ చేశారు కాబట్టి అప్పటి పరిస్థితులు వేరు. ఇప్పుడు కూటమిలో ఉన్నారు, గెలుపు ప్రధానం, ప్రతి సీటు ఇంపార్టెంట్ అనే ఆలోచన ఉంది కాబట్టి బహుశా pawan kalyan గారు అటు gajuvaka కానీ భీమవరం కానీ ఎంచుకునే అవకాశం ఉంది. కానీ అంటే పరిస్థితుల్లో లెక్కలు వేసుకుంటే gajuvaka కంటే భీమవరం సేఫెస్ట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం అని అనిపిస్తూ ఉంది నాకైతే. కాబట్టి అదే ఎంచుకోవచ్చు. అక్కడి నుంచే గెలిచి తాను మరి ఎక్కడైతే ఓడిపోయి మరి తన ఇదిని పోగొట్టుకున్నాడో ఒక ఇదిని క్రెడిట్ని మళ్ళీ అక్కడే గెలిచి చూపిస్తేనే కదా అసలైన కిక్కు అనే ఆలోచన ఖచ్చితంగా ఆయన చేస్తుండొచ్చు. సో కాబట్టి నేను అనుకోవడం దానికి తగ్గట్టుగానే ఆడ లోకల్ కేడర్కి నాయకులకి ఆ సంకేతం పంపించినట్టుగా అనిపించింది. చూద్దాం మరి ఫైనల్గా జనసేనాని భీమవరం నుంచి పోటీ చేస్తారా, gajuvaka నుంచి పోటీ చేస్తారా, ఈ రెండు కాకుండా మరి ఏదైనా కొత్తగా నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తారా చూద్దాం.